తనకంటూ కైలాసం ఉన్న ఆ శివుడు విభూది ధరించి శ్మశానంలో ఎందుకుంటాడో తెలుసా తల్లి? మనిషి చనిపోయాక దహన కార్యక్రమాల అనంతరం ఆ దేహాన్ని ఒంటరిగా విడిచి అందరూ వెళ్ళిపోతారు. అది చూసి చింతిస్తున్న ఆత్మకి నీ చివరు కట్టె కాలే వరకు నేను నీకు తోడుగా ఉంటాను అనే ధైర్యం ఇచ్చి దగ్గరుండి సాగనంపుతాడమ్మా ఈ శ్మశానవాసుడు. మరణంలో తోడుండే ఆ మహాశివుడు తన ప్రియ భక్తుడు ప్రాణాలు తీసుకెళ్లడానికి యమధర్మరాజు వచ్చినప్పుడు మార్కండేయుడు మృత్యుంజయ మంత్రం జపిస్తూ అక్కడున్న శివలింగాన్ని కౌగిలించుకున్నప్పుడు అదే శివలింగం నుండి ఉగ్ర రూపంలో వచ్చి మృత్యుదేవతకే మృత్యు చూపించి మార్కండేయుడు ప్రాణాల్ని కాపాడిన మహామృత్యుంజయుడమ్మా. గంగ ఉధృతంగా భూమిపైకి ఎగసినప్పుడు ఈ భూప్రపంచం ఎక్కడ తల్లడిల్లిపోతుందో అని ఆ గంగని తన జటాజూటాలలో బంధించి ఈ భూమండలాన్ని కాపాడిన జటాధరుడమ్మా ఈశ్వరుడు.